ఇంకో వీడియో ఉంది మన కరుణాకర్ సుగ్గున గారిది, ఇప్పుడే చూశాను. ఒకసారి ఆ వీడియో విన్నాక తర్వాత మాట్లాడదాం ఆ వీడియో గురించి, మనం ఆయనకి సమాధానం చెప్దాం.
సహనం ఉండాలి, విలువలు ఉండాలి, గడిచి గుడ్డు అన్నీ చెప్తారు కదా. ఆల్రెడీ ఒక ఒక ఆరాధనా పద్ధతులు లోకంలో ఉన్నప్పుడు నువ్వు నీ బొచ్చుగాడు మధ్యలో వచ్చాడు దేవుడు, అప్పుడు దాకా ఎక్కడ ఉన్నాడు?
నా ప్లీజ్ అట్లా మాట్లాడద్దు మీరు.
అరే ఇప్పుడు లేదండి, ఇప్పుడు మనం
సార్ మాట్లాడద్దు, మాట్లాడండి.
వీళ్ళు చూసారా ఎంత నాటకాలు ఆడుతున్నారో. ఈయన తిడుతున్నాడు అనమాట. మధ్యలో యాంకర్ వచ్చి వద్దన్నా అలా మాట్లాడొద్దన్నా ప్లీజ్ అన్నా అంటున్నాడు అనమాట. వీళ్ళు వాళ్ళని పిలిచేదే డబ్బులు ఇచ్చి తిట్టించడానికి ఇతర మతస్థుల్ని. ముఖ్యంగా ఈ యాంకర్ కానీ ఈ ఛానల్ కానీ చూడండి, ముఖ్యంగా వీళ్ళ వెర్షన్ ఎలా ఉంటుందంటే క్రైస్తవులతో మాట్లాడేటప్పుడు, పాస్టర్లతో మాట్లాడేటప్పుడు ఒక రకంగా మాట్లాడతారు. ఇలా ధర్మరక్షణ పేరు చెప్పుకొని ఆకృత్యాలు చేసే వాళ్ళతో ఒక రకంగా మాట్లాడతారు. చూడండి, వీళ్ళ అతి తెలివనాలో లేకపోతే కన్నింగ్ చేస్తానో తెలియదు కానీ వీళ్ళే పిలుస్తారు, వీళ్ళే డబ్బులు ఇస్తారు, వీళ్ళే తిట్టిస్తారు. మధ్యలో వద్దన్నా ప్లీజ్ అన్నా అలా మాట్లాడకండి అన్నా అంటున్నాడు. చూడండి వీళ్ళ నాటకాలు, చూడండి వీడియో చూడండి.
విగ్రహారాధన లేకపోతే పాపం వ్యభిచారం అంటే నాకు అంతే బాధగా ఉంది.
ఓకే.
నేను రాముడిని విగ్రహం కూర్చోబెట్టిన ఆరాధిస్తుంది, వ్యభిచారం చేస్తున్నా అంటే ఎంత దుర్మార్గం అది. మరి ఆ పెయిన్లో నుంచి మాటలు అలాగే వస్తాయి, మనకి పద్ధతిగా రావు. సో మీ పోటుగాడు మధ్యలో ఎందుకు
మీకు వచ్చిన బాధ ఏందయ్యా? వాళ్ళ గ్రంథంలో వాళ్ళకి నచ్చిన విధంగా ఉంది, వాళ్ళ గ్రంథంలో విగ్రహారాధన చేయొద్దు ఉంది క్రైస్తవులకి. మరి నీకు వచ్చిన బాధ ఏముంది? నీకేమైనా చెప్పినారా విగ్రహారాధన చేయొద్దని? లేదు కదా. వాళ్ళ గ్రంథంలో రాసింది జీసస్ క్రైస్ట్ని నమ్మేవాళ్ళు, క్రైస్తవ్యాన్ని అనుసరించే వాళ్ళు విగ్రహారాధన చేయొద్దని. మరి నీకేం వచ్చింది నొప్పి?
వచ్చాడు? అప్పుడు దాకా ఏం చేస్తున్నాడు?
ఓకే
లోకంలో విగ్రహారాధన మతాలు పెరిగేదాకా ఎక్కడ తొంగున్నాడు? ముందే తగలడొచ్చు కదా, ముందే వచ్చి విగ్రహాలు పెట్టకూడదు అని అందరికీ అర్థమయ్యే ఈ పద్ధతిలో చెప్పొచ్చు కదా.
నేను చెప్పుండొచ్చు.
లోకం అంతా ఎవరు ఆరాధన పద్ధతుల్లో వాళ్ళు ఉన్నప్పుడు మధ్యలో వచ్చి ఇవన్నీ తప్పు, వీళ్ళని చంపేయండి, వాళ్ళని చంపేయండి, ఇదేంటి?
ఎక్కడ చెప్పాడు జీసస్ క్రైస్ట్ వాళ్ళని చంపి వీళ్ళని చంపి అని? అరే బాబు, జీసస్ క్రైస్ట్ చెప్పిందే ప్రేమ గురించి. మనిషికి ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే ప్రేమ, దయ, సత్యం. ఈ మూడు లక్షణాలు మనిషిలో ఉండాలని చెప్పాడు. నీ వల్లే నీ పొరుగు వాడిని ప్రేమించమని చెప్పాడు జీసస్ క్రైస్ట్. ఎవరిని చంపేయి, ఎవరిని కొట్టేయి అని జీసస్ క్రైస్ట్ చెప్పలేదు. ఇంకో విషయం, నువ్వు అడుగుతున్నావు ఇన్ని రోజులు ఏం పీకుతున్నాడు జీసస్ క్రైస్ట్, ఏం ముందే రావచ్చు కదా, విగ్రహారాధనలు జరుగుతున్నాయి కదా, జనాలు వాళ్ళ ఆచారాలు వాళ్ళు పాటించుకుంటున్నారు కదా, ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు అని అడుగుతున్నావు కదా. మరి నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను. మన మహాభారతం ఉంది, దాంట్లో కృష్ణుడు కౌరవులు అన్ని ఆకృత్యాలు అన్ని పాపాలు చేసేదాకా ఎందుకు గమ్ము ఉన్నాడు చెప్పు? ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది అనమాట. ఆ సమయం వచ్చినప్పుడే దైవం అనేది వాళ్ళు చేయవలసిన కార్యం వాళ్ళు చేస్తారు. అది ఆలోచించుకోవాలి ఒకసారి. ఎంతసేపటికి పక్క మతాన్ని విమర్శించడం, పక్క దేవుణ్ణి విమర్శించడం. వాస్తవం మాట్లాడుకుంటే జీసస్ క్రైస్ట్ వచ్చి ఏం చేశాడు?
అప్పటి వరకు ఉన్న ఆచారాలు, వాళ్ళు నమ్ముకుంటున్న మూఢనమ్మకాలు తప్పయ్యా. మీరు పూజిస్తున్న పద్ధతి, మీరు దేవుణ్ణి ఆరాధిస్తున్న పద్ధతి తప్పు. దేవుడు ఇవి కోరుకోడు. అప్పటి వరకు ఏంటంటే బలులు సమర్పించేవాళ్ళు, విగ్రహారాధన చేసేవాళ్ళు, మూఢనమ్మకాలు అధికంగా ఉండేవి. అవన్నీ నిర్మూలించాలని జీసస్ క్రైస్ట్ వచ్చాడనమాట. జనాలు పాపంతో నిండిపోయి ఉన్నారు. జనాల్ని మార్చాలని చెప్పి జీసస్ క్రైస్ట్ వచ్చాడు. జీసస్ క్రైస్ట్ జనాలు చేసిన పాపాల కోసం అని చెప్పి ఆయన తాను సొంతంగా సిలువెక్కి జనాల పాపానికి పరిహారం కల్పించాడు. అది జీసస్ క్రైస్ట్ చేసిన పని. మీలాంటి మత బోధకులు అనమాట అప్పుడు దుష్ప్రచారాలు చేసేవాళ్ళు అనమాట, మూఢనమ్మకాలు పెంచేవాళ్ళనమాట, తప్పుడు బోధనలు చేసేవాళ్ళనమాట. సో జీసస్ క్రైస్ట్ వచ్చి ఏం చేశాడంటే వాళ్ళ బోధనలు తప్పు, దేవుడు ఆరాధించాల్సిన పద్ధతి అది కాదు, దేవుడి మార్గం అది కాదని నిజమైన దేవుడి మార్గం చూపించాడు జీసస్ క్రైస్ట్. అందుకే కదా వాళ్ళ మత పద్ధతుల్ని, వాళ్ళ మత ఆచారాల్ని విమర్శిస్తున్నాడనే కదా, వాటిని ఖండిస్తున్నాడనే కదా జీసస్ క్రైస్ట్ సిలువేసింది. ఇంకా జీసస్ క్రైస్ట్ అన్ని రోజులు ఏం చేస్తాడు, అన్ని రోజులు ఏం చేస్తాడు అని చెప్తున్నావు, ఆలోచించు.
పరమత సహనం ఉండాలి, విలువలు ఉండాలి, గడిది గుడ్డు ఉండాలి, ఇవన్నీ చెప్తారు కదా. ఆల్రెడీ ఒక ఒక ఆరాధనా పద్ధతులు లోకంలో ఉన్నప్పుడు నువ్వు మీ బొచ్చుగాడు మధ్యలో వచ్చాడు, మీ దేవుడు అప్పుడు దాకా ఎక్కడ దొంగన్నాడు?
ఎందుకన్నా ప్లీజ్ అట్లా మాట్లాడద్దు మీరు, బొచ్చు గిచ్చని మాట్లాడద్దు, మాట్లాడండి.
అరే నేను ఇప్పుడు లేదండి, ఇప్పుడు మనం ఇప్పుడు విగ్రహారాధన లేకపోతే పాపం వ్యభిచారం అంటే నాకు అంతే బాధగా ఉంది.
ఓకే.
నేను రాముడిని విగ్రహమూర్తి పెట్టిన ఆరాధిస్తున్నాను, వ్యభిచారం చేస్తున్నావు అంటే
అంటే నేను నా జీవితం ముగించేలోపు, నేను పోయేలోపు ఈ దేశంలో ఒక్క చర్చ అయినా మిగిలిపోద్దేమో అని భయం ఉంది నాకు. ఒక్క పాస్టర్ గాడైనా ఒక్క జాంబీ వైరస్ అన్నా మిగిలిపోతారేమో అని భయపడుతూ ఉంటాను ప్రతి క్షణం.
బాగుందయ్యా. ఎన్ని చర్చిలు కూలుస్తావయ్యా కరుణాకర్ సుగుణ చెప్పు. నువ్వు నీ జీవితాశయాన్ని చెప్పావు. ఆయన పోయేటప్పటికి ఈ దేశంలో ఒక చర్చి కూడా మిగలకూడదంట, ఒక పాస్టర్ జాంబీ కూడా మిగలకూడదంట. మరి దానికి కార్యాచరణకి ఎన్ని చర్చిలు కూల్చాలని నువ్వు నియమించుకున్నావు? ఎంతమంది పాస్టర్లని లేపేయాలని నువ్వు భావిస్తున్నావు? ఆ విషయం కూడా చెప్పాయా, బాగుంటుంది. ఆలోచిస్తే ఇంత విద్వేషమా, ఇంత పైశాచికత్వమా, ఇంత పైశాచికత్వంతో నువ్వు ఈ దేశంలో ఒక చర్చ ఉండనివ్వను, ఆ ఒక పాస్టర్ని ఉండనివ్వను అని చెప్తుంటే అక్కడ ఆ పైశాచిక నా కొడుకుల జనాల్లో బీలలు వేస్తున్నారు, చప్పట్లు కొడతారు. మరి మన దేశంలో ఏందయ్యా ఇంత పైశాచికత్వం పెరిగిపోతుంది, మరి ఇంత మూర్ఖత్వమా? ఏం చేస్తావు నువ్వు చర్చిలని? ఎన్ని చర్చిలు కూలుస్తావు చెప్పు. నువ్వు కూల్చే ఒక్కో చర్చికి పది చర్చిలు మళ్ళీ పుడతాయి.
ఏం పోదాడా? క్రైస్తవ్యం అనేది భారతదేశంలో నువ్వు పుట్టక ముందు నుంచి ఉంది, నువ్వు పోయిన తర్వాత కూడా ఉంటుంది. మధ్యలో వచ్చి నువ్వేం చేయలేవు. ఎందుకంటే నీ తాతలు ముత్తాతలే క్రైస్తవుల్ని, క్రైస్తవ్యాన్ని ఈ దేశం నుంచి తరిమేయలేకపోయారు. ఎందుకంటే ఈ దేశంలో బ్రతుకుతున్న క్రైస్తవులు భారతీయులు. వాళ్ళు భారతీయులుగానే పుట్టారు, భారతీయులుగానే పోతారు, భారతదేశంలోనే పోతారు. వాళ్ళకు నచ్చిన మతాన్ని వాళ్ళు ఎంచుకుంటారు, వాళ్ళకు నచ్చిన దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తారనమాట. ఎందుకంటే అది రాజ్యాంగమే ఇచ్చింది హక్కు. మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజు మీలాంటి పైశాచిక వ్యక్తులు వస్తారు సమాజంలో కానీ ముందు చూపుతోనే మత స్వేచ్ఛని ఈ దేశంలో కలిగించాడు అనమాట. అందనమాట విషయం. ఈ దేశంలో క్రైస్తవులు నువ్వు ఉన్నప్పుడు ఉంటారు, నువ్వు పోయినాక కూడా ఉంటారు, నీకు ముందు కూడా ఉన్నారు. సో నువ్వు క్రైస్తవుని దేశంలోంచి వెళ్ళగొట్టలేవు, చర్చులు నీ దేశంలోంచి తీసేయలేవు, పాస్టర్లు నీ దేశంలోంచి లేకుండా చేయలేవు. ఏంటంటే నీ జీవిత ఆశయం అని చెప్పావు కదా, నాకు బాధేస్తుంది. నీ జీవిత ఆశయం అయితే నెరవేరదు సార్, ఖచ్చితంగా నెరవేరదు. ఇంకో ఆశయం ఏమన్నా ఉంటే పెట్టుకో మరి.